Hello YouTube family, ఈరోజు మనం పాలిచ్చే మామ్స్ కోసం మిల్క్ ప్రొడక్షన్ని పెంచే the best laddu, super tasty and healthy బాదం గసగసాల లడ్డు. వీటి కోసం మనకు ఓన్లీ 3 ఇంగ్రీడియంట్స్ అయితే కావాలి. అవి డేట్స్, బాదం అండ్ గసగసాలు. డేట్స్లో మంచి fibre, iron and source of nutritions ఉంటాయి. బాదాంలో ప్రోటీన్, కాల్షియం, విటమిన్ ఈ అయితే ఉంటాయి. గసగసాల్లో కూడా essential nutrients like iron, zinc, calcium ఇలాంటివి ఉంటాయి. అండ్ పప్పీ సీడ్స్ మనకు ఒక క్విక్ రిలాక్సేషన్ అయితే ఇస్తుంది. ఇవి 3 ప్రోలాక్టిన్ని ఇంక్రీజ్ చేసి మిల్క్ ప్రొడక్షన్ అయితే బూస్ట్ చేస్తాయి. ఇప్పుడు మనం ఒక కప్ డేట్స్ తీసుకొని వాటిని మంచిగా వాష్ చేసి డీసీడ్ చేసేసుకోవాలి. అలాగే ఇంకో కడాయి పెట్టి అందులో 1 కప్ బాదం వేసి వాటిని కూడా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. డేట్స్ అండ్ బాదాంని మిక్సీ పట్టేసుకోవాలి. అదే కడాయిలో నెయ్యి వేసి 1/4 కప్ గసగసాలు వేసి మంచి కలర్ వచ్చేంత వరకు రోస్ట్ చేసుకోవాలి. కొంచెం ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత స్మెల్ కూడా చాలా మంచిగా వస్తుంది. అప్పుడు మనం మిక్సీ పట్టుకున్న డేట్స్ పేస్ట్ని అయితే వేసేయాలి. దీన్ని మంచిగా కలిపి ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న బాదం పౌడర్ని కూడా వేసి మంచిగా కలిపేసుకోవాలి. మంచిగా మిక్స్ చేసుకుంటూ కలపాలి. ఇలా కలపడానికి కష్టంగా ఉంది అంటే మిక్సీలో వేసేస్తే అది మంచి పేస్ట్ అయిపోతుంది. మిక్సీలో కూడా వేసుకోవచ్చు. ఇది ఒక పిండి ముద్దలాగా ఇలా అయిపోయిన తర్వాత మనం హ్యాండ్కి కొంచెం నెయ్యి అప్లై చేసి వీటిని ఒక నిమ్మకాయ సైజ్ అంత డేట్స్ ఈ పేస్ట్ని తీసుకొని లడ్డూలాగా చుట్టేసుకుంటే మన puppy seeds dates laddu ready. ఈ లడ్డూస్ అయితే నిజంగా వర్క్ అవుతాయి. మీరు కూడా టేస్ట్ అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.